Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే aloo biryani చేశాను. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు మా అమ్మ అయితే మాకు చేసి పెట్టేది. మా అమ్మ చేసిన aloo biryani అంటే నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు మా పిల్లలు కూడా అలాగే అడుగుతున్నారు, అందుకోసమని ఇలా aloo biryani చేశాను. మా అమ్మ చేసిన biryani నాకెంత ఇష్టమో, నేను చేసిన biryani మా పిల్లలకు కూడా అంతే ఇష్టము. ఇప్పుడు ఈ biryani ప్రాసెస్ అంతా ఎలా చేయాలో చూద్దాము. మీలో ఎంతమందికి aloo biryani అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇలా ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే తీసి పెట్టుకున్నాను. బియ్యం అయితే కొలతతో తీసుకుంటున్నాను, వాటర్ పోయడానికి ఈజీగా ఉంటుందని 2 కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు బియ్యం అయితే కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పొటాటోలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడైతే మనం కుండలో చేసుకుంటున్నాము. కుండలో వండడం ద్వారా హెల్త్కు చాలా మంచిది అనేసి కుండ అయితే తీసుకుంటున్నాం. మా అమ్మమ్మ అయితే కుండలో వండుకొని 100 ఇయర్స్ వరకు అయితే బ్రతికింది. ఇప్పుడైతే మనకు 30 ఇయర్స్ ఉండవు, అప్పుడే కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. అందుకని కుండలో వండడం మంచిది అనేసి ఇలా అయితే కుండ అయితే తెప్పించాము. కుండ అయితే వేడైపోయింది. ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు అయితే వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా కలిపేసుకొని ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇలా హోల్ గరం మసాలా వేసుకొని ఇవి కూడా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇందులోకి ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఈ ముక్కలు అనేవి వేసేసుకొని ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఉంచేసుకొని ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుందాము. ఇలా పుదీనా, కొత్తిమీర వేసుకొని కలిపేసుకుని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టడం ద్వారా తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టేసుకోవడం ద్వారా చూడండి తొందరగా అయితే ఆలుగడ్డ ముక్కలు అయితే దగ్గర ఫ్రై అయిపోయాయి, మెత్తబడిపోతున్నాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలిపేసుకుందాము. అలవాట్లో పొరపాట్లో ఇందులో అయితే పసుపు అయితే వేయకూడదండి. కూరలో వేస్తుంటాం కదా, అలా పసుపు అయితే వేయకూడదు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకుందాము. ఇలా వాటర్ అయితే వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, ధనియా పౌడర్ అయితే వేసుకుందాము. ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడైతే మనం మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుంటే తొందరగా అయితే మసిలిపోతుంది. చూడండి ఇలా మసిలిన వాటర్ అయితే ఇప్పుడైతే మనం ఇంతకుముందు నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవడమే. ఇలా వాటర్ అయితే మసిలిపోయిన తర్వాత బియ్యం అయితే వేసుకొని ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి, మళ్ళీ కలుపుకూడదు, బియ్యం అనేది విరిగిపోతాయి. చూడండి మూత పెట్టుకోవడం ద్వారా తొందరగా అన్నం అయితే రెడీ అయిపోయింది.
వేడి వేడి aloo biryani అయితే రెడీ అయిపోయింది. మీకైతే ఈ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.